Welcome to Janabheri news. ఆ అల్లా దయతో అందరూ బాగుండాలి, ఆ అల్లా దయతో ప్రజలందరూ చల్లగా ఉండాలని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఆకాంక్షించారు. రంజాన్ పండుగను పురస్కరించుకొని గురువారం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో పట్టణ ముస్లిం సోదరులకు ఆయన రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు ఆయనను సన్మానించగా అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మాజీ సదర్ Jafar, lorry workers and helpers union అధ్యక్షులు జిలానీ, నాయకులు కాజాఫీర్, చాంద్ బాషా, హానీష్, అమానుల్లా, మాబాషా, ఇంతియాజ్, అస్లాం, నదీం, బాబాజాన్, అబ్దుల్లా, మౌలా ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు.
అంతే. అయ్యో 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 మర్చిపోయాను. అయ్యో
అంతే, అయ్యో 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 మర్చిపోయాను. అయ్యో.
ఈరోజు రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరూ ఈద్గా దగ్గర ప్రార్థనలు చేసి ముప్పై రోజుల పాటు నిష్ఠతో భగవంతుణ్ణి ఆచరించి ఈరోజు పండుగ జరిపే సందర్భంలో వారందరినీ కూడా కలవడం చాలా సంతోషించదగ్గ విషయం. హిందూ ముస్లింలందరూ కూడా కలిసిమెలిసి ఎప్పటి నుంచినో ఉండేది ఆనవాయితీ ప్రాంతంలో. ఈ పండుగ రోజు అదేవిధంగా వాళ్ళందరినీ మేమందరం కూడా ఏ రకంగా కలుస్తామో మా పండుగల్లో కూడా వాళ్ళందరూ అదే విధంగా కలిసి మాకు శుభాకాంక్షలు చెప్పేది ఇక్కడ ఆనవాయితీ. కాబట్టి ఈ రంజాన్ పండుగ సందర్భంగా ఈరోజు అందరూ బాగా సంతోషంగా ఉండాలని మరొకసారి అల్లా అందరినీ సంతోషంగా ఆయుష్ ఆయుష్ ఇచ్చి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి అన్నీ ఆ కుటుంబాలంతా కూడా మంచి జరగాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అల్లాని ప్రార్థించుకుంటాను.